హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగుంటూ చాలా హ్యాపీగా కూడా ఉన్నాను నేను. ఎందుకంటే మన ఈరోజు ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ చూడడానికి ఒక ప్రముఖ వ్యక్తి వచ్చారండి. నేను అసలు ఫస్ట్ ఆయన వీడియోలు చాలా ఎక్కువగా చూస్తుండేదాన్ని. చూసిన తర్వాత అనిపించిందమ్మా మన వైజాగేనా, ఎవరు ఏంటి ఎలాగా ఎలా కలుస్తాము, చాలా బాగున్నాయి వీడియోస్ అనేసి ఆ వీడియోలు అన్నీ చూస్తూ నేను గార్డెన్లో చాలా విషయాలు నేర్చుకున్నానండి. అంటే సాయిల్ మిక్స్ అవ్వచ్చు, తర్వాత మొక్కలు పెట్టవచ్చు, ఇవన్నీ కూడా ఇలాగా నేర్చుకున్నాను. ఆయన ఈరోజు మన గార్డెన్ విజిట్ చేయడానికి వచ్చారు. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. మీకు చూడండి, మీకు ఎవరు వచ్చారు?
హలో, నమస్తే. నమస్తే ఆదిలక్ష్మి గారు.
నమస్తే అండి. Organic Prabha YouTube channel run చేసిన చాలా పెద్ద యూట్యూబర్ అండి. ఆయన పేరు ప్రవీణ్ గారు. మా గార్డెన్ అసలు ఏం మాట్లాడాలో నాకు అర్థం అవ్వట్లేదు. మా గార్డెన్ విజిట్కి వచ్చారు, చాలా చాలా సంతోషంగా ఉంది నాకైతే మాత్రం. మీ మాటల్లోనే.
నా మాటల్లోనైతే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అసలు ప్రతి ఒక్క మొక్క కూడా పలకరిస్తున్నట్టుంది, ఎక్కడ ఒక పెస్ట్ లేదు, ఏం లేదు. నేను కూడా వీడియో కవర్ చేస్తాను, అప్కమింగ్ వీడియోస్లో వస్తే చూడండి. అసలు నాకైతే ఉండాలనిపిస్తుంది కాసేపు ఇక్కడ.
ఆర్గానిక్ ప్రభ యూట్యూబ్ ఛానల్ నేను చెప్పక్కర్లేదు, చూడగానే మీకు అందరికి అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలు అన్నింటిలో ఆయన తెలియని వాళ్ళు లేరు. మంచిగా గార్డెనింగ్ ఛానల్ బాగా రన్ చేస్తున్నారు. ఆయన ద్వారా చాలామంది నేర్చుకున్నాము, నేర్చుకుంటూనే ఉంటాము. వారు
వేలే అసలు అంటే ఏదో గురువుని మించిన శిష్యులాగా చాలా చేస్తున్నారు మీరు అందరూ. అసలు నేను చేసేది చెప్పేది చాలా తక్కువ. సో వీడియో అయితే చూస్తారు మీరు కూడా అన్న, హ్యాపీ ఫీల్ అవ్వండి చక్కగా.
ఓకే.
అవునండి, నిజంగా అసలు ప్రవీణ్ గారు ఎలాగా వీడియో చేశారంటే గార్డెన్లో ప్రతి మొక్కని అడిగి తెలుసుకొని, ఒక పక్క ఎండ, సండే ఆ రోజు చాలా ఎండగా ఉంది. అసలు ఎంత ఎండగా ఉందంటే అసలు నేనే ఉండలేకపోయాను. అలాంటిది తను అసలు పాపం ప్రతి మొక్కని అడిగి తెలుసుకొని ఇంటర్వ్యూ చేసి చాలా మంచిగా అసలు దీన్ని అంతా కూడా మన మిద్దె తోటల్ని, ఈ మన ఆర్గానిక్ ఫార్మింగ్ని మొత్తం దీనికి మనందరం కలిపి ఇలా చూపించాలమ్మా, చూపించి దాన్ని ఇంకా డెవలప్ చేయాలి, అందరూ దీని అవసరం ఎంత ఉందో తెలుసుకోవాలి, దీన్ని ఇంకా చాలా మనం మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి అనేసి ఈ డిస్కషన్ జరిగిందండి. దానిలో భాగంగానే ఇలాగా మనం గార్డెన్ షూట్స్ చేస్తూ ఇది అందరికీ చూపించాలనుకుంటాం. అదండి విషయం. మన తెలుగు రాష్ట్రాల్లో మన ప్రవీణ్ గారు అంటే తెలియని వాళ్ళు ఉండరు కదా. ఆర్గానిక్ ప్రభాని యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తున్నారు. మంచిగా అది మంచి గార్డెనింగ్ ఛానల్ అండి, రన్ చేస్తున్నారు. ఆయన ఛానల్లో మన గార్డెన్ని చూపించడానికి, షూట్ చేయడానికి మన విజయనగరం వచ్చారు. ఆయన వైజాగ్ నుంచి విజయనగరం వచ్చారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. మంచిగా ఇంటర్వ్యూ చేశారు వచ్చి. అసలు మీరు మొక్కలు పెంచాలని ఎలా మీరు వచ్చింది కోరిక, అది ఎలాగా అసలు ఇదంతా చేసుకున్నారు, ఎన్నాళ్ళు అయ్యింది, ఏంటి, మీకు ఎవరు హెల్ప్ చేస్తుంటారు అనేసి అంటే ఇలాగ మా వారు హెల్ప్ చేస్తుంటారండి అని చెప్పాను. ఈ విధంగా వచ్చి మంచిగా అసలు షూట్ చేశారండి. నాకైతే చాలా చాలా ఆనందం వేసింది. మా వారు కూడా అసలు గార్డెనింగ్ ఎలా స్టార్ట్ చేసుకున్నాము ఏంటి, అసలు తనకి ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ఆ ఖాళీ టైంని ఎలాగే గార్డెనింగ్లోకి వచ్చి వినియోగించుకుంటున్నారు ఆ వ్యాపారం చేస్తూ కూడాను, అలాగే నేను ఇంటి పని చేస్తున్న నేను గార్డెనింగ్ ఎలా చేసుకున్నాను, ఇవన్నీ కూడా నేను మాకు చర్చలోకి వచ్చిందండి. చాలా సంతోషం వేసింది. అతను చక్కగా ఇవన్నీ షూట్ చేసి వారి ఛానల్లోని మన గార్డెన్ వీడియో వస్తుందండి, మీకు వీలైతే ఛానల్లో చూడండి. గార్డెన్ మొత్తం చక్కగా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. నేనేంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క మొక్క నేను ప్లాంట్ గురించి, హార్వెస్ట్ గురించి పెడుతూ ఉంటాను కదా, అలా కదా గార్డెన్ మొత్తం మీకు చక్కగా గార్డెన్ టూర్ లాగా చేశారు. చాలా సంతోషం అనిపించింది. అసలు అందులోనూ ముఖ్యంగా ఏంటంటే ఒక యూట్యూబరు ఇంకొక యూట్యూబర్ని సపోర్ట్ చేయడం అనేసి అంటే అది కొంతమందికి ఏంటంటే ఇబ్బందిగా ఉంటుంది, అంటే వాళ్ళకి ఎక్కడ మళ్ళీ పైకి వచ్చేస్తారో ఏంటో అవన్నీ. కానీ మా ఉత్తరాంధ్రలో అసలు ఆ పరిస్థితే లేదండి. మేమందరం కూడాను గార్డెనింగ్ ఛానల్లో ఉన్న యూట్యూబర్స్ అందరమీ కూడా మేము ఆ గార్డెన్స్కి వెళ్ళడము, షూట్ చేసుకోవడము, ఒకరి గురించి ఒకరు నేర్చుకోవడము, ఒకరి గార్డెన్ విజిట్ చేస్తూ యూట్యూబర్స్ అయితే షూట్ చేసుకుంటాం, మామూలు వాళ్ళు అయితే నేర్చుకుంటాం అలా అనమాట. ఆ టైంలో మా మనవడు కూడా చూడండి ఎంత బాగా వచ్చేసి వాడు అమ్మమ్మ ఈ చక్కగా ఈ ఫ్రూట్ పండింది నేను కోసుకు తినేస్తా, ఇదిగో ఇది బాగుంది అని తెంపేసి మరీ చూపిస్తున్నాడండి. ఇక తెంపేసినాక ఏం చేస్తాం, ఇంకా ఏం చేసేది లేదు, చక్కగా ఇంకా తినేస్తున్నాడు అనమాట. చెట్టుకు పండిన పళ్ళు చాలా చాలా బాగుంటాయండి. స్టార్ ఫ్రూట్ ఇది పులుపుది కాదు తీపిది. చూస్తారు కదా వాడు అమ్మమ్మ చూడు వీళ్ళు అన్నీ తెంపేస్తున్నాడు అని పెద్ద మనవడు చెప్తున్నాడు, తింటున్నవాడేమో చిన్న మనవడు. ఈ విధంగా వాళ్ళ మధ్యలో వీళ్ళు కూడా ఈ వీడియోలోకి వచ్చేసారు. ఇంక వీళ్ళు సండే సెలవు అవడంతో స్కూల్కి వెళ్ళకుండాను. అలాగే ఇక్కడ కొంచెం స్వీట్ లెమన్ ఉంది, ఈ స్కిన్తో కలిపి తినేద్దామని తినేస్తున్నాము. అయితే ఈ షూట్ ఇలాగ అవుతుంది పాపం. ఇంక ఈ ఉసిరి చెట్టు గురించి వాటి గురించి వాళ్ళే చెప్పారనమాట వచ్చి, అంకుల్ మేము ఈ చెట్టుకి ఉసిరికాయలు మేము కోసుకొని తింటాము డైలీ వచ్చి, ఇదిగో ఈ ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంట్స్ ఇది ఆ ఫ్రూట్స్ కూడా మేము తెంపుకొని తింటాము అని అనేసి వాళ్ళు చూపించారండి. మేమందరం మా ఫ్యామిలీ అంతా కూడా ఈరోజు సండే కావడంతో ప్రవీణ్ గారి వీడియోలో చక్కగా ఎంజాయ్ చేస్తారు. మా మనవలు, పాప, మేము అందరం కూడాను మంచిగా ఎంజాయ్ చేసి ఆయన షూట్ చేసినందుకు చిన్న కానుకగా ఒక చిన్న క్రోటన్ ప్లాంట్ ఇచ్చానండి గిఫ్ట్గాను. ఇది చాలా చాలా ధన్యవాదాలండి ప్రవీణ్ గారు. ఇలా ఒకరికొకరు ఎంకరేజ్ చేసుకుంటూ యూట్యూబర్స్ అందరమీ కూడా మంచిగా అభివృద్ధి చెందాలని మనసు వచ్చి కోరుకున్నందుకు ఆయనకి ధన్యవాదాలండి. చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాము సార్కి మేమిద్దరం కూడాను. అలాగే ఇంకా వారు వెళ్ళిపోయిన వెంటనే కూడా ఇంకా మరొక గార్డెనర్ వచ్చారండి, విజయనగరమే ఈవిడ. ఇప్పుడు ఎప్పటి నుంచో నాకు ఎలాగంటే యూట్యూబ్లో కామెంట్స్ పెడుతున్నారు, మేడం మీరు ఎక్కడుంటారు, మాది కూడా విజయనగరమే, మీరు ఎక్కడ ఏంటి అనేసి అలా పెడుతూ ఉండేవారు. పెడుతూ పెడుతూ ఇంక మేము విజయనగరమేనండి, మీ నెంబర్ ఏమైనా ఉంటే పెట్టండి మాట్లాడతానని చెప్పాను. వారి నెంబర్ని మాకు పెట్టడం పంపించడం పెట్టడం జరిగింది. అప్పుడు మాట్లాడాను.
గార్డెన్ విజిట్ చేస్తాను, నేను కూడా గార్డెన్ పెంచుతున్నాను, నాకు కొన్ని ఐడియాస్ కావాలి, నేను వస్తాను అనేసి అడిగారండి. తప్పకుండా రండి అన్నాను. ఇలాగ మనం గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళం కూడా విజిట్స్ చేసుకోవాలండి. విజిట్స్ చేసుకుంటుంటేనే ఎవరి గార్డెన్లో ఏం పెంచుతున్నాము, ఎలా పెంచుతున్నాము, ఏట సైజులు అన్నీ కూడా తెలుస్తుంది అనమాట. ఒకళ్ళ ఐడియాస్ ఒకళ్ళు మనం పంచుకుంటూ షేర్ చేసుకుంటేనే ముందుకు వెళ్ళగలం తప్ప మాకెందుకులే ఇంకా మేమేం ఎవరికి ఇంటికి మాకు వెళ్ళడానికి అవ్వదు, మా ఇంటికి ఎవరు రాకూడదు అనుకున్నాం అనుకోండి, అసలు ఏంటంటే డెవలప్ మనకి ఐడియాస్ పెరగవు. మన ఐడియాతోనే మనం ఎంతవరకు అంటే అంతవరకు చేయగలం. మా గార్డెన్ విజిట్స్ వలన కూడా ఎక్కువ నాలెడ్జ్ షేర్ అవుతుందండి. అందరం కూడా చాలా సంతోషంగా సరదాగా ఇవన్నీ చేసుకుంటాము. ఆవిడ కూడా కొన్ని డౌట్స్ అడిగారు, మొక్కలు ఏంటి అవి ఇవి అనేసి. తోటకూర ఏంటంటే బాబు ఎంత పెద్దది వచ్చేసిందంటే చాలా పెద్దదే ఉంటుంది, కట్ చేస్తే పక్కన స్టెమ్ ఇంత వచ్చింది, లేదా ఇంకా ఎక్కువే ఉండేది అని చెప్పాను. కంపోస్టింగ్ అడిగారు, కంపోస్టింగ్ ఎలా చేస్తారని ఇది చూపించి చెప్పానండి. నేను ఎలా కంపోస్టింగ్ చేసుకుంటానో ఇదంతా కూడా ఇది ఒక మొత్తం చెప్పాను. అలాగే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ మొత్తం ఈ లైన్ అంతా మా డ్రాగన్ ఫ్రూట్సే. ఇవన్నీ కూడా నేను ఏ విధంగా నేను సెట్ చేసుకున్నాను, ఏ విధంగా దీనికి చేస్తుంటే కేరింగ్ అదంతా కూడా వివరించడం జరిగింది. మేడం గారు చాలా ఓపికగా అన్నీ అడిగి తెలుసుకుని ఓపికగా నేర్చుకున్నారు. ఇక్కడ చూసారా ఇది ఎలా ఉందో, పెద్ద పొట్లకాయతోని. <laughs> ఇది నేను విత్తనాలు ఉంచుకున్న పొట్లకాయ. చాలా హెల్తీగా ఆనందంగా అందంగా పెరుగుతుందనమాట. చాలా చాలా బాగుంది గ్రీన్ పొట్లకాయ అది. ఈ విధంగా ప్రతి ప్లాంట్ని కూడా పరిశీలించి వాళ్ళు చాలా చక్కగా ఆవిడ తెలుసుకున్నారండి. తెలుసుకొని ఇంక గార్డెనింగ్ నేను కూడా మీలాగా చేయాలనుకుంటున్నాను అని చెప్పారు. అలాగే రేర్ కలెక్షన్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఫ్రూట్స్ అవి ఇవి కోసుకొని టేస్ట్ చూశారు. ఇదంతా కూడా చిక్కుడు వెరైటీస్ అండి. ఇది ఇంతే. ఇంకా అసలు మొత్తం ఎవరు వచ్చినా కూడా గార్డెన్లో మనం అదొక రకమైన ఆనందం ఫేస్లో వెలిగిపోతూ ఉంటుంది అనమాట. ఇవన్నీ వాళ్ళకి చూపించాలి, చెప్పాలి, వాళ్ళు కూడా ఇంకా మనలాగే చేసుకోవాలి, వాళ్ళకి ఇంకా బాగా నేర్పించి పంపించాలి అనే ఒక తపన వచ్చేస్తుందండి. ఎవరైనా గార్డెన్ బాగుందండి నేను నేర్చుకుంటాను నాకు చూపించండి అంటే ఇంక నాకు అసలు ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుందండి. వాళ్ళు ఎలాగైనా సరే చెయ్యాలి, మంచిగా గార్డెనింగ్ చేస్తూ వాళ్ళ కుటుంబానికి వాళ్ళు ఫుడ్ గ్రో చేసుకోవాలనేది నా కోరిక అండి. మిగతా మొక్కల గురించి పెద్దగా చెప్పను, కానీ మనకి న్యూట్రిషన్ ఫుడ్ ఇచ్చే మొక్కల గురించి చెప్తాను. ఈ ఆకుకూరలు ఇవన్నీ కూడా ఎలా పెట్టుకున్నాను, పెద్ద చెట్టు చుట్టూరు చిన్న మొక్కలు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా చాలా చాలా ఇదిగా నేను చెప్తుంటే ఆవిడ చాలా శ్రద్ధగా విన్నారండి. శ్రద్ధగా విని మొత్తం చాలా చక్కగా ఆవిడ నేను గార్డెనింగ్ చేస్తానని చెప్పారనమాట.
అలాగే అంత ఇంట్రెస్ట్గా నా అడ్రస్ యూట్యూబ్లో కనుక్కొని వచ్చి గార్డెన్ విజిట్ చేసి వారు కూడా మంచిగా గార్డెనింగ్ చేయాలని అంత ఇంట్రెస్ట్గా ఉన్న ఈ మేడం గారు ఎవరనుకుంటున్నారు? నేను పరిచయం చేయలేదు కదా, నేను అది వాయిస్ అదే ఆ స్పీకర్లు అవన్నీ పెట్టకపోవడం వలన సౌండ్ మీకు
వినిపించలేకపోతున్నాం. పరిచయం చేసుకున్నారు మేడం, కానీ అది వినిపించలేకపోతున్నాను, అందుకు నేను చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు విజయనగరమేనండి. విజయనగరంలోని కార్పొరేటర్ గారి భార్య అండి. 21వ 22వ నెంబర్ అన్నారు. వార్డు కార్పొరేటర్ గారి భార్య అండి. నాకు చాలా ఇంట్రెస్ట్ మేడం, నేను అసలు నేర్చుకుంటాను అనేసి వచ్చి ఇలాగ అడిగి ఇలాగా ఇంట్రెస్ట్ కొలిది ముందుకు వస్తుంటే మనం ఎంతైనా చెప్పాలి, వీళ్ళకి ఎంతైనా నేర్పించాలి, ఎన్ని మొక్కలైనా ఇవ్వాలి, ఎన్ని సీడ్స్ అయినా ఇవ్వాలి, వీళ్ళు ఎలాగైనా సరే మంచిగా గార్డెనింగ్ చేయించాలి అనేసి ఇంకా నాలో అయితే ఇంకా ఎక్కడ లేని ఉత్సాహము వచ్చిందండి. నేను అసలు ఇంక మొత్తం నేను ఆవిడకి అడగండి, మీకు అసలు మొత్తం చూడండి, మీకు ఏది డౌట్ ఉంటే అది అడగండి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, ఇంకా అన్నీ చెప్పుకున్నా ఇంకా అవ్వదు కదా అనేసి అంటే ఆవిడ చాలా మొక్కలు చూసి అన్నీ కూడా వివరంగా అడిగి తెలుసుకునేది, ఎందుకు ఇలా ఉంది, ఏంటి, ఏ సైజులో పెట్టారు, ఎన్నాళ్ళు అవుతుంది ఏంటి అనేసి వచ్చి చాలా చక్కగా అవన్నీ కూడా ప్రతి మొక్కని అబ్జర్వ్ చేస్తూ ఇంట్రెస్ట్గా మొత్తం అంతా కూడాను చూశారండి. అయితే నేను ఇక్కడ వంగనారు పోసాను, ఆ నారు తీసి ఆ మొక్కలు కొన్ని వారికి ఇవ్వడం జరిగిందండి. రేర్ కలెక్షన్స్ ఇవి. అలాగా నారంతా కూడా నాకు గార్డెన్ మీట్కి వచ్చిన గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళకే అయిపోయింది నారంతా. చాలా నారు పోసాను వంగ మొక్కలు మాత్రం వచ్చిన వాళ్ళందరికీ 5-10 మొక్కలు ఇస్తే అలా అలా అలాగా అయిపోయినాయి అనమాట. ఈ విధంగా మనకి ఎప్పటికప్పుడు కూడా గార్డెన్ విజిట్ చేయడానికి మన గార్డెనర్స్ అందరూ వస్తుంటారు. చాలా సంతోషం, కొన్ని నేర్చుకొని వెళ్తున్నారు. నాకు డైలీ విజిట్స్ ఉంటాయండి గార్డెన్లోని. కంపల్సరిగా విజయనగరము, శ్రీకాకుళము, వైజాగు, రాజమండ్రి, హైదరాబాద్ ఎవరు విజయనగరం వచ్చినా కూడా అమ్మ మీ గార్డెన్ చూడాలనుకుంటున్నామని కంపల్సరీగా మెసేజ్ పెట్టి వచ్చి విజిట్ చేసి వెళ్తుంటారు. అందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఈ గార్డెనింగ్ అందరికీ నేర్పించాలి అనేసే కదండి గ్రూప్స్ పెట్టి, యూట్యూబ్స్ పెట్టి ఇవన్నీ కూడా అందరూ నేర్చుకోవాలి, మంచిగా ఫుడ్ గ్రో చేసుకోవాలనే ఒక తపనతో కదండి ఇవన్నీ మనం ఒక సర్వీస్లా కొంచెం చేసుకుపోతున్నాము. దానిలో మనకు వాళ్ళే ఎదురొచ్చి నాకు ఇది నేర్పండి, నేను చేస్తాము, మాకు ఇది కావాలి అంటే ఎంత సంతోషంగా ఉంటుందండి. అసలు సంతోషం ఇంత అంత కాదు. దాంతో నేను వాళ్ళు ఏ టైంలో వచ్చినా కూడా నేను వాళ్ళకి గార్డెన్ అంతా చూపించి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానండి.
క్రాంతి గారు, ఈరోజు మా గార్డెన్కి మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
<chuckles> నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి మిమ్మల్ని కలిసినందుకు.
<laughs> అసలు
నేను ఎంత హ్యాపీగా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మీ వల్ల. <chuckles>
అది ఇద్దరు విజయనగరమేనండి, కానీ తెలియదు ఆవిడ గార్డెనింగ్ చేస్తున్నా నేను చేస్తున్నాను తెలియదు.
తెలియలేదు.
యూట్యూబ్లో వీడియో చూసారట. అసలు మీరు ఎలా వచ్చింది జర్నీ?
యూట్యూబ్‌లో వీడియో చూసి <chuckles> నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఓన్లీ ఫ్లవర్సే ఎప్పుడు కూడా చేసేదాన్నండి మొక్కలు. మీది చూసిన తర్వాత నాకు ఏవైనా పెంచాలి అనే ఇంట్రెస్ట్ కలిగింది.
ఆకుకూరలు కూరగాయలు పెట్టుకొని
ఆకుకూరలు, కూరగాయలు అవన్నీ కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇంకా ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంచుకోవచ్చు అని మీ ద్వారా.
అంటే ఉంది. మన కుటుంబాల కోసం ఏదైనా చెయ్యాలి అంటే ఆడవాళ్ళు ఏదైనా అనుకున్నారంటే చేయగలరు.
ఆ! హ్మ్.
కుటుంబం కోసం ఏదైనా చెయ్యాలి అంటే గార్డెనింగ్ బెస్ట్ ఆప్షన్ అంటాను నేనైతే మాత్రం. చక్కగా ఇంటికాడ ఉన్న వాళ్ళు
ఏ టెన్షన్స్ ఉండవు. హ్యాపీగా ఇంట్లోనే జాబ్ చేసే వాళ్ళే ఎంతోమంది గార్డెనింగ్ చేస్తున్నారు.
అది నేను చూపిస్తున్నాను మన ఛానల్లోని.
ఆ! అదే ఇప్పుడు మనం ఫ్రీగా ఉన్నాం కాబట్టి ఇలా చేయడం అనేది చాలా మనకి కూడా అసలు ఆరోగ్యంగా ఉంటదండి మొక్కలన్నిటి మధ్య తిరగడం.
రోజుకి 1 గంట 2 గంటలు టైం కేటాయించడానికి వీలు కాని పరిస్థితి ఎవరు లేము.
ఆ! టైం అదే.
ఆ మాత్రం ఉంటుంది, కానీ మనం కల్పించుకోవాలి అంతే, ఇంకా కల్పించుకోవాలి.
ఎవరు లేరు. అదే. ఆ!
మన
ఈరోజు మీ గార్డెన్ విజిట్ చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు.
అయితే హరిత విజయనగరం గ్రూప్ మెంబరే ఈవిడ కూడా జాయిన్ అయ్యారు.
ఆ! గ్రూప్‌లో మెంబర్ నేను కూడాను. ఆ!
యూట్యూబ్లో చూసి వచ్చారు. మీరు యూట్యూబ్లో చూసి ఈ మన గార్డెన్కి ఎలా వచ్చారు అది కూడా చెప్పండి మన వ్యూయర్స్కి.
నేను యూట్యూబ్‌లో చూసి మేడం గారి అన్ని వీడియోస్ చూసి నేను చాలా హ్యాపీ అయ్యి మేడం గారిని ఎలాగైనా సరే కలవాలి, మేడం గారిలాగా నేను ఎలాగైనా సరే గార్డెనింగ్ చెయ్యాలి అనేసని అందరూ తెలుసుకొని మేడం గారిని ఫాలో అయ్యి మన విజయనగరాన్ని హరిత విజయనగరంలా తయారు చేయాలి, అందరూ ఇంకా చాలామంది ముందుకు రావాలి అనేసని నేను చాలా దీనిగా కోరుకుంటున్నానండి.
అబ్బా అది సార్థకం చేద్దాం. అయితే వ్యూయర్స్, ఇంతకీ మన మేడం గారు ఎవరనుకుంటున్నారు?
హ్మ్.
మన విజయనగరం కార్పొరేటర్ గారి భార్య. అయినా కూడా ఆవిడ గార్డెనింగ్ మీద తపంతో ఈ విధంగా నన్ను యూట్యూబ్లో నుంచి నా అడ్రస్ పట్టుకొని నా నంబర్ పట్టుకొని గ్యాదర్ చేసి ఈ విధంగా జాయిన్ అయ్యి గార్డెన్కి వచ్చి గార్డెనింగ్ నేను కూడా మేడం గారిలా చేస్తాను అన్నారు. ఆ మాట నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. Thanks అండి.
ఆ!
ఇదిగోండి, కొన్ని మొక్కలు మాత్రం ఇవ్వగలుగుతున్నాను మీకు.
అయ్యో! చాలా thank you అండి. మీ దగ్గరికొచ్చి నేను చాలా పట్టుకొని వెళ్తున్నాను మొక్కలు.
అన్ని
మీ గార్డెన్ విజిట్ చేసే అదృష్టం కలిగించారు నాకు.
అయ్యయ్యో,
మీకు నా తరపున చిన్న గిఫ్ట్.
ఇది చిన్నది కాదు, పెద్ద గిఫ్ట్ నాకైతే మాత్రం.
ఆ!
చాలా క్యూట్గా చాలా చాలా బాగుంది. ఎంత బాగుందో చూడండి మీరే. ఈ ప్లాంట్ చాలా క్యూట్గా చాలా బాగుంది. నా దగ్గర లేని మొక్కే మీరు తీసుకొచ్చారు.
అది మనిద్దరి మధ్య ఉండే బాండింగ్ అండి.
అంటే ఆ బాండింగ్ ఎలా వస్తుంది, ప్రకృతి కనెక్ట్ అయిపోతూ ఉంటే అలాగా వైబ్రేషన్ అలా ఉంటుంది అనమాట.
ఆ! అదే కనెక్ట్ అయిపోయింది. ఆ!
అక్కడికి వెళ్తున్నామంటే ఆటోమేటిక్గా అలా జరుగుతూ ఉంటుంది ప్రకృతి. అందుకని ప్రకృతి మాత, ప్రకృతి తల్లి, వన దేవత అని మన భగవంతుడితో పోల్చారు ఇవన్నీ.
ఈ ప్రకృతి మనిద్దరిని కలిపింది ఈరోజు.
Thanks అండి.
Thank you very much అండి.
okay అండి, Happy gardening. అందరూ ఇలా హ్యాపీగా గార్డెనింగ్ చేస్తూ మన ఇలాగ ఫ్రెండ్స్ అందరం కూడా మన గార్డెనింగ్తో పాటు ఫ్రెండ్షిప్ కూడా డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం.
హ్యాపీగా అందరూ గార్డెనింగ్ చేసుకోవాలి.
చాలా చాలా హ్యాపీగా ఉంది. ఓకే అండి, బాయ్.
బాయ్ అండి.